జయ జయ శంకర, హరహర శంకర. జగద్గురు శంకరాచార్యులుగా అభిషేకించబడిన తర్వాత అరవై ఎనిమిదవ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి చేసిన మొదటి విజయయాత్ర జంబుకేశ్వరానికి కావటం విశేషం. ఇది పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగింది. జంబుకేశ్వరాన్ని ప్రస్తుతం తిరువాన్న ఇక్కావల్ అని పిలుస్తున్నారు. ఇక్కడ అఖిలాండేశ్వరి ఆలయం ఉంది. ఒకప్పుడు ఈ దేశంలో జంబు మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవారట. వారి చుట్టూ తీగలు పొదలు మొలవటమే కాక ఒక జంబూ వృక్షం మొలిచింది. అక్కడ వెలసిన శివలింగం జంబుకేశ్వరుని ఆ మహర్షి ఆరాధించేవాడు. జంబుకేశ్వరుడు ఆపోలింగం అంటే జలలింగం. లింగం వద్ద ఎప్పుడూ నీరూరుతూ ఉంటుంది. కంచిలోని ఏకామ్రేశ్వరుడు పృథ్వీలింగమని, జంబుకేశ్వరుడు జలలింగమని, శ్రీకాళహస్తీశ్వరుడు ఆకాశలింగమని అంటారు. ఒకప్పుడు అఖిలాండేశ్వరి ఉగ్రదృష్టి కలిగి ఉండేదట. ఆది శంకరులు ఈ క్షేత్రం దర్శించి ఆమె ఉగ్రరూపాన్ని తగ్గించడానికి గాను అక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు. చెవులకు తాటంకాలు అమర్చి ఆమె ఉగ్రాన్ని వానిలోనికి ఆకర్షించినారు. అంతేకాక విఘ్నేశ్వర ప్రతిష్ఠ చేశారు. ఉగ్ర దృష్టి గల మాత చూపులు కుమారుని మీద పడగానే దృష్టిలో తీవ్రత పోయి సౌమ్యత కలిగింది. ఆమెలో మాతృవాత్సల్యం పొంది వాత్సల్య దృష్టి వచ్చింది. అయితే ఆచార్యులు అమర్చిన తాటంకాలు కాలక్రమంలో మాసిపోయి తేజస్సు తగ్గుతూ ఉంటాయి. అప్పుడు కామకోటి పీఠానికి ఆచార్యులైన వారు వచ్చి జీర్ణోద్ధారం చేసి తాటంక ప్రతిష్ఠ చేయడం ఆచారం. ఒకసారి ఈ తాటంక ప్రతిష్ఠ చేసే అధికారం ఎవరిది అని శృంగేరి కామకోటి పీఠాధిపతుల మధ్య వివాదం కలిగింది. చివరికది న్యాయస్థానానికి ఎక్కింది. కామకోటి ఆచార్యులకే ఆ అధికారం ఇస్తూ కోర్టు తీర్పివ్వటంతో ఆ వివాదానికి తెరపడింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆలయోద్ధరణ జరిగి కుంభాభిషేకం జగద్గురువులు పద్నాలుగవ ఏట ఆయన పవిత్ర సన్నిధిలో మహావైభవంగా జరిగింది. జై జై శంకర, హరహర శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.